పదిహేనేళ్ల క్రితం ఈటీవీలో ప్రభాకర్ పేరు మారుమోగిపోతూ ఉంది ఈటీవీ ప్రభాకర్ అంటే తెలియని వారే లేరు అయితే ఓ రోజున ఆరు గంటలకి ఈటీవీలో ప్రసారం అయ్యే రెగ్యులర్ సీరియల్ ప్రసారం కాలేదు ఆ వెంటనే అంటే ఆ తర్వాత ప్రసారం కావాల్సిన సీరియల్స్ కూడా ప్రసారం కాలేదు ఆ సమయంలో వేరే ప్రోగ్రామ్స్ వచ్చాయి అప్పటి వరకు ఎందుకు అనే విషయం కొంతమందికి మాత్రమే తెలుసు అదేమిటంటే రామోజీ రావుకి అతని కొడుకి సుమన్కి పెద్ద గొడవ అది కూడా ప్రభాకర కారణంగా అని వీరిద్దరూ కలిసి డైలీ టెలికాస్ట్ కావాల్సిన సీరియల్స్ హార్డ్ డిస్క్లను తీసుకుని విదేశాలకు వెళ్ళిపోయారు అనే టాక్ ఉంది అందుకే ఆ సీరియల్స్ ప్రసారం కాలేదట ఇది కాస్త అప్పట్లో ప్రతి ఇంట్లో పంచాయతీగా మారింది ఎందుకంటే ఆ సీరియల్స్ కోసం ఎదురు చూసేది ముఖ్యంగా ఇంట్లోని ఆడవాళ్లే కాబట్టి మరి అసలు ఏం జరిగిందనేది చూద్దాం మీడియా టైటాన్ లెజెండరీ బిజినెస్ మ్యాన్ రామోజీరావు జీవితం చాలా గొప్పగా సాగింది కానీ ఈయన లైఫ్ లోనూ ఎన్నో ఒడిదుడుకులున్నాయి బహిరంగంగా కుటుంబ సభ్యులు కూడా బజార్లో పడి విమర్శలు చేసుకున్న ఘటన నేటికి కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది అదే రామోజీరావు చిన్న కొడుకు సుమన్ ఘటన బాధ్యతలను చూసుకునేవారు ఆయన మంచి రచయిత చిత్రకారుడు కూడా తండ్రి రామోజీరావు కూడా మంచి చిత్రకారుడు అవే లక్షణాలు సుమన్కు వచ్చాయని సన్నిహితులు అనేవారు ఇంకొంతమంది వేరే విమర్శలు కూడా చేసిన వారు ఉన్నారు అయితే ఈటీవీ నష్టాల్లో ఉన్నప్పుడు సుమన్ చేతికి తీసుకున్నారు అప్పటి వరకు రామోజీరావు చూసుకునేవారు ఇక భారీ నష్టాలు ఉండడంతో మార్గదర్శి నుంచి తీసుకున్న నలభై కోట్లు కూడా బాకీ పడ్డాయి అయితే చాలా తెలివిగా ఈటీవీని చాలాదిద్దారు దాదాపుగా ఆయన ఐదేళ్ల పాటు శ్రమించారు ఎందుకంటే నాడు సీరియల్స్ అంటే జమినీ టీవీని బాగా చూసేవారు ఇక సినిమా ప్రోగ్రామ్స్ నుంచి గేమ్ షోస్ వరకు జమిని గట్టి పోటీ ఇచ్చేది ఇక సినిమాలు వేయడంలో జమిని ఎంతైనా ఖర్చు పెట్టేది కానీ ఈటీవీ మాత్రం మొదటి నుంచి కూడా కోట్లు పెట్టి సినిమాను ఒక్కరోజు వేయటం వల్ల ఉపయోగం ఉండదనే బిజినెస్ వ్యూహాన్ని ఫాలో అయ్యేది నేటికి కూడా అదే పంద అయితే ఈటీవీ సుమన్ చేతికొచ్చిన తర్వాత లేడీ డిటెక్టర్ నుంచి అంతరంగాల వరకు వరుసగా సీరియల్స్ అన్ని సినిమా రేంజ్లో హిట్ అయ్యాయి ఈటీవీ సీరియల్స్కు ప్రైమ్ టైంలో బాగా డిమాండ్ ఏర్పడింది ఆ రోజుల్లో పెద్ద పెద్ద సీరియల్స్ ఉన్నా కూడా ఈటీవీ కంటూ ప్రత్యేకంగా సీరియల్స్కి ఫ్యాన్ బేస్ ఉన్నారు మొగలి రేకులు లాంటి పాపులర్ షో ఉన్నా కూడా అంతకు మించిన సీరియల్స్ ఈటీవీలో ఉన్నాయి సాయంత్రం ఆరు గంటల నుంచి వచ్చే సీరియల్స్ చాలా పాపులర్ ఇక తొమ్మిది గంటల తర్వాత మిగతా వారి కంటే భిన్నంగా ఉండాలని హిందీ ఛానల్ స్టార్ను కలర్ ప్లస్ ను ఫాలో అయ్యి తెలుగులోనూ అలాంటి ప్రోగ్రామ్స్ ని ప్రవేశపెట్టారు వీటికి కర్త కర్మాక్రియ బులితర మెగాస్టార్ గా పేరున్న ప్రభాకర్ వీరిద్దరూ కూడా తొందరగా మంచి స్నేహితులయ్యారు ఆ తర్వాత ఇద్దరు కలిసి ఈటీవీని టాప్ లోకి తీసుకొచ్చారు భాగవతం సీరియల్స్ సహా ఎన్నో రిచ్ షోస్ ని తీసుకొచ్చారు సుమన్ ఆ సమయంలోనే ఎంటర్టైన్మెంట్ షోస్ ని ఎక్కువగా ప్రభాకర్ చూసుకునేవారు తాను కూడా యాంకరింగ్ చేసేవారు లేదంటే వేరే వారిని కూడా యాంకరేజ్ చేసేవారు జనరల్ నాలెడ్జ్ షోల నుంచి ఫన్ గేమ్స్ షోస్ వరకు అన్ని చేయించాడు ప్రభాకర్ వీరిద్దరి కాంబినేషన్ లో ఈ టీవీ చాలా సక్సెస్ అయింది అంతేకాదు నష్టాల నుంచి బయటపడి నలభై కోట్ల అప్పును కూడా తీర్చేసింది సరిగ్గా ఈ సమయంలోనే ఈ టీవీలో మొసలం పుట్టింది రామోజీ ఫిలిం సిటీలో మొత్తం మూడు పవర్ సెంటర్స్ ఏర్పడ్డాయనే టాక్ బయటకు వచ్చింది ఒకటి రామోజీ రావు సుమన్ మూడవది ప్రభాకర్ ఈ ప్రభాకర్ ఏది చెప్పారు అది చేయాలనే హుకుం జారీ చేశారు సుమన్ ఎందుకంటే వారిద్దరూ ప్రాణ స్నేహితులయ్యారు చాలా కాలం పాటు ఈ వ్యవహారం సాగింది కానీ ప్రభాకర్ అతి చేస్తున్నాడని సుమన్ కు చాలా మంది ఫిర్యాదులు చేశారట తమ మీద పెత్తనం చేస్తున్నారని కూడా రామోజీరావుకు కొంతమంది ప్రభాకర్ మీద కంప్లైంట్స్ ఇచ్చినట్లు టాక్ వినిపించాయి కానీ ప్రభాకర్ తన క్లోజ్ ఫ్రెండ్ కావడంతో సుమన్ వాటిని పట్టించుకోలేదట ఇటు రామోజీరావు మాత్రం ప్రభాకర్ జోక్యాన్ని ఈటీవీలో తగ్గించాలని చెప్పాడు దీనిపై ప్రభాకర్ కారణంగా సుమన్ కు అతని తండ్రి రామోజీరావుకు మధ్య విభేదాలు తలెత్తాయి ఎంతలా అంటే రాత్రికి రాత్రే రామోజీరావు నటుడు ప్రభాకర్ ను బయటకు పంపించేశాడట మళ్లీ ఫిలిం సిటీలో కానీ ఈటీవీలో కానీ కనిపించద్దని ఆదేశించాడట దీంతో సుమన్ తన ఫ్రెండ్ కోసం గొడవపడ్డాడు తండ్రితో కూడా గొడవకు దిగాడు కానీ రామోజీరావు మాత్రం ప్రభాకర్ ను ఎట్టి పరిస్థితుల్లో రానివ్వద్దని తగేసి చెప్పేశారట అయితే అప్పటికే సుమన్ కు క్యాన్సర్ ఉన్నట్లు తేలింది దీంతో నువ్వు ఈటీ వ్యవహారాలను వదిలేసి హాయిగా కుటుంబంతో గడపాలని చెప్పారట కుటుంబ సభ్యులు కానీ సుమన్ మాత్రం వినలేదు తన తండ్రితో గొడవ పడ్డాడు ఇటు ప్రభాకర్ ను రానివ్వకపోతే నేను కూడా ఉండనని బయటకు వచ్చేశాడు సుమన్ అదే సమయంలో అంటే సాక్షి పేపర్ ఈనాడుకు గట్టి పోటీ ఇస్తున్న సమయం ఇటు రాజశేఖర్ రెడ్డి సీఎం గా ఉన్నారు ఈనాడు వర్సెస్ సాక్షి ఫైట్ స్పీక్ లో ఉంది అయితే విభేదాలతో బయటకు వచ్చిన సుమన్ తన ఫ్రెండ్ ప్రభాకర్ తో కలిసి సాక్షికి ఇంటర్వ్యూ ఇచ్చారు దాన్ని మెయిన్ పేపర్ లో బోల్డ్ టైటిల్ తో ప్రచురించింది సాక్షి ఇది ఆ రోజుల్లో సంచలనం ఈ ఇంటర్వ్యూ లో తన తండ్రి రామోజీరావుపై సంచలన కామెంట్స్ చేశారు సుమన్ ఆయన గొప్ప వ్యక్తి కానీ నాకు మాత్రం కాదు నా తండ్రి గొప్ప వ్యాపారవేత్త నేను మాత్రం ఆయన కడుపున పుట్టిన దురదృష్టవంతుడిని నన్ను మొదటి నుంచి ఆయన సరిగా చూడలేదు నన్ను అందరి ముందే అవమానించేవారు నన్ను దారుణంగా హింసించేవారు నేను చేసుకున్న పాపం ఏదైనా ఉందంటే అది రామోజీరావు కడుపున పుట్టడమే అని కన్నీటి అయ్యారు సుమన్ వ్యాపారవేత్తగా శ్రమజీవిగా రామోజీరావును ఎవరైనా పొగడాల్సిందే కానీ నాకు మంచి తండ్రి కాలేకపోయారని భావోద్వేగానికి గురయ్యారాయన నేను కష్టాల్లో ఉన్న ఈటీవీని లాభాల్లోకి తీసుకొచ్చాను అప్పులు తీర్చాను నాతో పాటు ప్రభాకర్ కూడా ఈటీవీ అభివృద్ధికి రాత్రనక పగలనక కష్టపడ్డాడు కానీ మా కష్టాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు నేను ఏ పని చేసినా నా తండ్రికి నచ్చేది కాదు నేను రహస్యంగా అంతరంగాలు సీరియల్ రాశాను దాన్ని కూడా అడ్డుకున్నారు కానీ అది సూపర్ హిట్ అయ్యి ఈటీవీనే నిలబెట్టింది ఇలా ఒకటా రెండా నేను నా ఫ్రెండ్ ప్రభాకర్ కలిసి ఎంతో కష్టపడి ఛానల్ను ఈ స్థితికి తీసుకొస్తే నన్ను బయటకు గెంటేశాడని కన్నిటి పర్యంతమయ్యారు సుమన్ రామోజీరావు కొడుకు సుమన్ బయటకు వచ్చి ఇచ్చిన ఇంటర్వ్యూ నాటి సంచలనం కలిగించింది దీంతో రామోజీరావు ఎంతో కలత చెందారు దాదాపు వరుసగా వారం రోజుల పాటు ఈ సుమన్ కథనాలే మీడియాలో హడావుడి క్రియేట్ చేశాయి ఇక ప్రభాకర్ కారణంగానే రామోజీరావు కుటుంబంలో గొడవలు వచ్చాయనే వార్తలు కూడా ఊపందుకున్నాయి కానీ ప్రభాకర్ సుమన్ వెనకేసుకొచ్చారు అయితే ఇటు ప్రభాకర్ మాత్రం తన వర్షన్ కూడా వేరేలా వినిపించారు ప్రభాకర్ చెప్పింది ఏంటంటే రామోజీరావుకు సుమనకు మధ్య మొదటి నుంచి వ్యక్తిగత విభేదాలు ఉండేవట ఒకనొక దశలో ఛానల్ వ్యవహారాలను చెరి సెకండ్ టైంలో లో చూసుకునేవారని చెప్పారు అయితే ఇలా చేయడం వలన ఛానల్ క్వాలిటీ దెబ్బతింటుందనే విషయాన్ని ప్రభాకర్ సుమన్కి చెప్పారు దీంతో సుమన్ ఆదేశాల మేరకు ఉదయం వేస్తున్న కార్యక్రమాలను అన్నింటినీ కూడా రద్దు చేసేశారు ఈ విషయం రామోజీరావుకు తెలిసింది ఆయన వెంటనే కోపంతో వచ్చేశారు తన సెక్రటరీ ద్వారా ఫోన్ చేయమని పిలిపించారు అది కూడా ప్రభాకర్ ఫోన్ చేయగానే ప్రభాకర్ సుమన్ దగ్గరికి వెళ్లారు మీ అద్రెస్ నేను వల్ల నాకేమీ ఇబ్బంది లేదు కానీ నీవు కొంచెం ఎక్కువ చేస్తున్నావు నేను తీసుకున్న నిర్ణయాన్ని ఎలా మారుస్తావు అలా చేసి చాలా పెద్ద తప్పు చేసావు నీవు చేసే కార్యక్రమాల వల్లే డబ్బులు వస్తున్నాయనుకుంటున్నావా అంటూ రామోజీరావు ప్రభాకర్ పై సీరియస్ అయ్యారు రామోజీరావు ఒక్కసారిగా అలా మాట్లాడేటప్పటికీ ప్రభాకర్కి భయం వేసిందట దీంతో రాజీనామా చేసి వెళ్ళిపోతానని చెప్పగా నీ ఇష్టమని రామోజీ మొహం మీద చెప్పేశారట ఈ విషయాన్ని సుమన్కు చెప్పారు ప్రభాకర్ దీంతో నువ్వుగానే వెళ్ళిపోతే నేను కూడా ఉండను నేను కూడా రాజీనామా చేస్తానన్నారట అంటే ప్రభాకర్ రాజీనామా చేసిన పది నిమిషాల్లోనే సుమన్ కూడా రాజీనామా చేశారని ప్రభాకర్ చెప్పుకొచ్చారు తండ్రికి కొడుకుకి మధ్య మొదటి నుంచి కూడా గొడవలు అనిపించిందని వాటి మధ్యలో తాను ఇరుక్కున్నట్టుగా ప్రభాకర్ అన్నారు అయితే ఆ గొడవతో ప్రభాకర్ కెరీర్కే పెద్ద దెబ్బ పడింది ఆ ప్రభావం ప్రభాకర్ని చాలా కాలమే వెంటాడింది అతి కష్టం మీద మళ్ళీ నిలవకున్నారు వాస్తవానికి అక్కడ కార్యక్రమాలని రామోజీరావు ఫైనల్ చేసినట్లయితే తాను ఖచ్చితంగా జోక్యం చేసుకుని ఉండేవాడిని కాదని చెబుతున్నారు ప్రభాకర్ కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది వీరిద్దరూ కలిసి టెలికాస్ట్ కావాల్సిన హార్డ్ డిస్క్ ఎత్తుకెళ్ళిపోయారు అయితే ఆ రోజుల్లోనే సుమన్ ప్రభాకర్కు ప్రభాకర్ కు మధ్య గేర్ రిలేషన్ ఉందనే పుకార్లు కూడా వచ్చాయి అందుకే లెజెండ్ లాంటి రామోజీరావును ప్రభాకర్ కోసం ఎదిరించి సుమన్ బయటకు వచ్చారని రకరకాలుగా వెబ్సైట్లలో వార్తలు దర్శనమిచ్చాయి కానీ రామోజీరావు మొదటిసారి కొడుకు కోసం వెనక్కి తగ్గారు మీడియాలో వచ్చిన వార్తలను ఆయన చూస్తూ గడిపేశారు ఆ తర్వాత తన కుటుంబ సభ్యులను సుమన్ ఇష్టపడేవారిని పంపించి నచ్చజెప్పారు ఎందుకంటే అప్పటికే సుమన్ కు క్యాన్సర్ ఉన్నట్లు తేలింది అలాంటి పరిస్థితులలో కొడుకుని కష్టపెట్టొద్దు అనుకున్నారు రామోజీరావు నీ భార్య కొడుకు కూతురు కోసం రావాలని బ్రతిమలాడారు ఇటు తల్లి రమాదేవి కూడా సుమన్ కష్టాన్ని చూసి కన్నీ పెట్టడంతో ఆ తర్వాత మళ్ళీ తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోయారు అయితే ప్రభాకర్ని మాత్రం ఆనాటి నుంచి ఈటీవీలోకి కానీ ఫిలిం సిటీలోకి కానీ ఎంటర్ కానివ్వలేదు వారిద్దరూ కూడా ఎప్పుడు కలుసుకోలేదు చివరి వరకు ప్రాణ స్నేహితుల్లో బ్రతికారు నాడు వేల కోట్ల సామ్రాజ్యం నుంచి స్నేహితుడి కోసం ఎవరు బయటకు వస్తారు కానీ సుమన్ మాత్రం తన ఫ్రెండ్ ప్రభాకర్ కోసం వచ్చేశారు ఆ తర్వాత ఈటీవీలో చాలా ఏళ్ల పాటు కీలకంగానే ఉన్నారు సుమన్ అయితే మెల్లిగా అనారోగ్యం వెంటాడుతుండడంతో విశ్రాంతి తీసుకున్నారు కానీ తండ్రి మాత్రం తన కొడుకుని ఏనాడు ఒక్క మాట అనలేదు మరణం కోసం ఎదురు చూస్తున్న కొడుకును ఏ తండ్రి మాత్రం ఏమంటారు తెలుసో తెలియకో లేదంటే ఎలాంటి కష్టాలు వస్తాయనో సర్ది చెప్పుకొని కూలయ్యారాయన అప్పటికే వ్యాపారాలన్నీ పీక్స్ లో ఉన్నాయి వైఎస్ అయ్యాక మెల్లిగా ఇతర కష్టాలు మొదలయ్యాయి రామోజీరావు మాత్రం తన కొడుకు సుమన్ బయటకు వెళ్లి తన మీద అపనిందలు వేసిన ఎవరితోనూ వాటిపై ఆయన స్పందించలేదట నాకు మంచి తండ్రి కాదు నేను ఆయన కడుపున పుట్టి పాపం చేశానన్న మాటలు ప్రపంచం అంతా చదివింది సుమన్ దృష్టిలో రామోజీరావు మంచి తండ్రి కాదు అదే విషయాన్ని ప్రపంచానికి చెప్పారు రామోజీరావు మాత్రం దాన్ని చిన్న విషయంగానే చూశారు నా కొడుకు బాగుంటే చాలనుకున్నారు ఆ వ్యవహారాలన్నింటినీ కూడా మెల్లిగా సెట్ చేయటం మొదలు పెట్టారు ఆయన వ్యాపారాలను కూడా విడదీశారు అప్పటికే కిరణ్ ఈనాడును ఈటీవీలోనే సుమన్ చూస్తూ ఉన్నారు మార్గదర్శి పెద్ద శైలజ ఫిల్మ్ సిటీ డాల్ఫిన్ హోటల్స్ ను సుమన్ భార్య చూడాలని చెప్పారు అన్నింటినీ పైనుంచి రామోజీరావు పర్యవేక్షించేవారు ఆ తర్వాత కొన్నేళ్లకు సుమన్ యశోదా ఆస్పత్రిలో కన్ను మూసారు అప్పటికి సుమన్ కూతురు కొడుకు చిన్నపిల్లలే కానీ వారి జీవితానికి కూడా రామోజీరావు మంచి దారి చూపించారు డబ్బు ఆస్తులు అనేవి విభేదాలు తీసుకురావద్దని మొదటిసారి సుమన్ విషయం తర్వాత కుటుంబ సభ్యులకు చెప్పారట రామోజీరావు ఈ వ్యవస్థ వ్యవస్థ ఉండాలి ఆస్తుల కోసం కొట్లాడుకోవద్దు ఉమ్మడిగా వ్యాపారం చేసి సంపాదించుకోవాలని చెప్పారట Grazie. <susurra> ఇంత పెద్ద వ్యవస్థను మీరంతా నిలబెడితే చాలు కొత్త తరం వస్తున్నారు మనవళ్ళు మనవరాళ్లు వీటిని ముందుకు తీసుకెళ్లేలా చూడాలని పెద్ద కొడుకు కోడలు చిన్న కోడలకు చెప్పారట రామోజీరావు సుమన్ మరణాన్ని చూసిన రామోజీరావుకు అది మనసును గాయపరిచింది అందుకే మరణం కూడా గొప్ప వరమే అనేవారట రామోజీరావు పుట్టిగా జీవితం గొప్పగా ఉండాలి మరణం కూడా వరంలా ఉంటే అంతటి అదృష్టవంతుడే లేడు నా కొడుకుల తక్కువ వయసులో మాత్రం చనిపోవద్దని చెప్పారట అయితే సుమన్ చనిపోయిన కొన్నాళ్లకే రామోజీరావు కూడా క్యాన్సర్ సోకింది కానీ దానిని ఆయన అధిగమించారని మీడియాలో టాక్ వినిపించింది సంకల్పం ఉంటే ఏదైనా జయించడానికి రామోజీ జీవితం ఉదాహరణ తాను చనిపోయినప్పుడు నాకేమీ తెలియదు అందుకే ఐదు ఎకరాల్లో స్మృతివనం ఏర్పాటు చేసుకున్నారు రామోజీరావు నా మరణం నాకు తెలియదు కానీ నా మరణం తాలూకు గుర్తును చూడాలనుకుంటున్నానని ఏర్పాటు చేసుకున్నారట అలా రామోజీరావు ప్రతి కష్టం నుంచి ఒక జీవిత పాఠం నేర్చుకుని దాన్ని అనుసరించారు గొప్పగా జీవించి తెలుగు జాతి తనను గుర్తుంచుకునేలా బతికి స్వర్గానికి ఎగిసిపోయారు ఆయన మరి రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీటి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి